హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము హగ్గయి గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. కాగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. అయితే దేవుడి వాగ్దానం ఇస్తున్నాడు ఈరోజు, అంటే మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకోమని చెబుతున్నాడు. మరి మీ ప్రవర్తన ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ ప్రభువు దేవుడు చెబుతున్నాడు, మీ ప్రవర్తన ఒకసారి ఎలా ఉందో గమనించండి. మీ ప్రవర్తన ఎలా అవుతుంది? నాకు కష్టాలు వస్తున్నాయి ఏంటి ప్రభు, ఈ కష్టాలు ఏంటి తీసేయి ఆయన అంటున్నారు. కష్టాలు తీసేస్తా, కానీ మీరు ఎలా బ్రతుకుతున్నారో ఆలోచించండి. మీరు నాకు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారా? మీ ప్రవర్తన ఎలా ఉంది? మీకు మీరే కష్టాలు తెచ్చుకుంటున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీ ప్రవర్తన గురించి ఆలోచించండి. మీరు కష్టపడి సంపాదించిందల్లా సిల్లి సంచిలో వేయబడుతుందంటే దానికి కారణం మీ ప్రవర్తనే కారణం. మీ ప్రవర్తన మార్చుకోండి. నాకు ఇష్టానుసారంగా బ్రతకండి. దేవా, ఈ మార్గమును యందు నన్ను నడిపించు అని వేడుకోండి. అన్యాయం చేయవాకండి, దుర్భాషలాడవాకండి, కోపించవాకండి. దీర్ఘశాంతంతో నాకు ఇష్టానుసారమైన మార్గంలో నడవండి. తప్పుడు త్రోవలో వెళ్ళి డబ్బు సంపాదించాలనుకోవాకండి. తప్పుడు త్రోవల వైపు మీ డబ్బును విసరవాకండి. అనారోగ్యం పాలు చేసి వాటిని తిని అనారోగ్యం పాలవ్వాకండి. మీ ప్రవర్తన గురించి ఆలోచించండి. మీ ప్రవర్తన మార్చుకోండి. మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలా ఉన్నారో ఒక్కసారి గమనించుకోండి, ఆలోచించండి. మీరు ఇప్పుడు దాకా చేసిన తప్పులను క్షమాపణ అడిగి మీ ప్రవర్తన మార్చుకున్న ఎడల అది ఇప్పటికే నష్టం వచ్చేసింది, సగం మునిగిపోయాం అని అన్న అన్నట్లు ఉన్నా ఆయన కృపతో దాని నుండి విడిపిస్తాడు. మీ ధనం సిల్లి సంచిలో పడకుండా ఆయన కృప చూపిస్తాడు. దేవునికి ప్రార్థించండి, అయ్యా కృప చూపించని, ఆయన తప్పకుండా కృప చూపిస్తానని సెలవిస్తున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ ప్రజలతో మాట్లాడావు, నీకు వందనాలు. ఈ నీ బిడ్డలందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ్యా. నీవే ఆ కృప చూపించమని వేడుకుంటూ, ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ్యా. యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.